అసలు వీడియోస్ తీయొద్దు అనుకున్నాను, బట్ ఇంత పెద్ద వీడియోని అయితే క్రియేట్ చేశాను. ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. లాస్ట్ వరకు అయితే చూడండి. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేరు. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల నాకు చాలా సపోర్ట్గా ఉంటుందన్నమాట. నాకే కాదు మీకే కాదు, మీరు ఇచ్చే ఒక లైక్ అనేది ఇంకొకరికి ఈ వీడియో పాస్ అయ్యేలా చేస్తుందన్నమాట. సో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. మా సండే అనేది సేమియాతో స్టార్ట్ అయిందనమాట. ఎందుకంటే నేను సింపుల్గా తొందరగా అయిపోవడానికి మోస్ట్లీ ఇదే చేస్తానన్నమాట. ఇది హలీం హరీస్లా ఉంది కదా, నాకు తెలుసులేండి. సో నేను ఇది బెల్లంతో చేసిన కాబట్టి అలాగ అనిపిస్తుంది. నేను ఈరోజు పార్క్కి వెళ్దామని డిసైడ్ అయినా అనమాట. ఎందుకంటే ఇంట్లో బాగా చలి పెడుతున్నది, అంటే ఇక్కడ వర్షాలు పడుతున్నాయి కదా ఏపీలో, అందుకే ఇంట్లో అయితే బాగా చలి పెడుతున్నది, బయటకు వచ్చినా అదే సిచ్యువేషన్ ఉన్నది. సో అందుకని పార్క్కి వెళ్దామని అనుకున్నాను అనమాట. మేము సేమియా తిన్న తర్వాత వీళ్ళు కొద్దిసేపు ఇలా ఆడుతున్నారు. నా పనులు ఇంట్లో నేను చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే వంట చేయాలి కదా మళ్ళీ. తిన్నవి కొంచెం అటు ఇటు సదిరి ఇంకా ఆలోపు అయితే వీళ్ళు ఇలా సైకిలింగ్ చేస్తూ టైంపాస్ అయితే చేస్తున్నారు. మొత్తానికి పార్క్లో కొంచెం ఎండ ఉంటుంది కదా, ప్రశాంతంగా కొంచెం ఎంజాయ్ చేయొచ్చు అనేసి అయితే పార్క్కి అయితే వెళ్ళినాము. చూడండి, ఇక వచ్చి రాగానే ఉయ్యాలను పట్టుకొని ఏలాడుతూ ఉన్నారు. ఏలాడుతున్నారో ఊగుతున్నారో తెలుస్తలేదు. సో మీరు ఎప్పుడైనా మార్నింగ్ వెళ్ళిరా? నేను మాత్రం ఫస్ట్ టైం అనమాట. ఈవినింగ్ కూడా అప్పుడప్పుడు వెళ్తాను అనమాట. ఎప్పుడో నాకు ఇక పని తొందరగా అయినప్పుడు ఇంకా పిల్లల్ని కూడా తీసుకోవచ్చు కదా అనేసి అట్లా తీసుకెళ్తాను. బట్ రేర్ అది కూడా, నేను వెళ్ళను మోస్ట్లీ, మా హస్బెండే తీసుకెళ్తారు. బట్ మార్నింగ్ మాత్రం ఫస్ట్ టైం అనమాట వెళ్ళడము. మొత్తానికైతే పార్క్కి వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు. పిల్లలైతే ఎవరు లేరు, మార్నింగ్ ఎవరు వస్తారు చెప్పండి. అయితే నేను ఇక్కడ ఒకటి చెప్పాలనుకుంటున్నా, పార్క్కి వచ్చేటప్పుడు కొందరు పిల్లలు అప్పుడే లేస్తున్నారు, కొందరైతే అప్పుడు బ్రష్ చేస్తున్నారు అనమాట. పిల్లల్ని మాత్రం లేటుగా లేపకండి. అలా లేపడం వల్ల వాళ్ళకు కూడా అదే అలవాటు అవుతుంది అనమాట. ఎందుకంటే సండే వచ్చినా హాలిడేస్ వచ్చినా లేటుగా లేవచ్చు, లేటుగా పనులు చేయొచ్చు. I mean వాళ్ళ పనులు బ్రషింగ్ కానీ టిఫిన్ కానీ అలా చేయడం వల్ల మన మనం ఇంట్లో వర్క్ చేసుకునే వాళ్ళకి లేట్ లేట్ అయిపోతుంది అనమాట. అవునా కదా, మీరు చెప్పండి. స్కూల్కి వెళ్ళినప్పుడు వర్కింగ్ డేస్లో కానీ ఇంకా బ్రేక్ఫాస్ట్ అనేది తొందరగా చేస్తాము, మన పనులు మనం చేసుకుంటాము. ఇట్లా లేటుగా లేవడం వల్ల పనులు అనేవి ఆగిపోతాయి. ఆ టైంలో ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఇంకా పనులన్నీ ఆగిపోవడం వల్ల కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. మీరు చెప్పండి, అవునా కదా? సో అట్లా లేటుగా లేవడం వల్ల వాళ్ళ మైండ్ కూడా కొంచెం డల్నెస్ అనేది చోటు చేసుకుంటుందన్నమాట. ఖచ్చితంగా అయితే స్కూల్ ఉన్నా లేకపోయినా హాలిడేస్ ఉన్నా ఏదైనా కూడా టైంకి ఏ టైంకి అయితే లేస్తారో ఆ టైంకే లేపండి. కొంచెం మనకు కూడా పనులు తొందరగా అయితే ఇంకేమైనా ఎక్స్ట్రా పనులు కూడా చేసుకోవచ్చు. ఎక్కడికైనా వెళ్ళాన వెళ్ళాలి అన్నా కూడా కానీ మంచిగా ప్లాన్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట టైంకి. నేనైతే అది చెప్పాలనుకుంటున్నాను, మరి మీరేమనుకుంటున్నారో నాకు తెలీదు. నేనైతే అదే ఫాలో అవుతాను. ఎప్పుడో ఒకసారి అయితే ఓకే, పిల్లలకి బాగాలేనప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు, ఏదైనా మనకి హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు, ఏదైనా డిస్టర్బెన్స్గా ఉన్నప్పుడు, డిస్ట అంటే వాళ్ళ నుంచి డిస్టర్బెన్స్ ఉండకూడదని అలాగే పడుకొనియండి అంటే ఓకే. కానీ ఇంకా హాలిడేస్ ఉన్న ప్రతిసారి, సండే ఉన్న ప్రతిసారి మాత్రం అట్లా చేయకండి. వాళ్ళకు కూడా అదే అలవాటు అవుతుంది అనమాట. మైండ్ కూడా అట్లనే ఆలోచిస్తుంది, సండే కదా మంచిగా పడుకోవచ్చు అనేసి. బట్ అలా మాత్రం చేయొద్దు. నాకు చెప్పాలనిపించింది నేను చెప్పినా అనమాట. సో ఆ తర్వాత మీ ఇష్టము.
అయితే ఇంకా చాలా ఎంజాయ్ చేసినాము. మా బుడ్డి దాంతో ఎవరు ఆడుకునేదానికి లేదు కదా, ఇంకా నేను కొద్దిసేపు తనతో ఉన్నా అనమాట. నేను కూర్చున్న సైడ్ సీట్ లేదు ఇట్లా పట్టుకొని ఊపడానికి, బట్ అందుకే ఇట్లా కూర్చొని అయితే ఇట్లా ఊగుతున్నాం అనమాట ఇద్దరము. కాసేపు అయితే ఎంజాయ్మెంట్ అనేది జరిగింది పిల్లలతో. బట్ పిల్లల్ని పార్క్కి ఇలాంటి ప్లేస్లకు తీసుకురావాలంటే ఖచ్చితంగా పిల్లలకి పిల్లలు తోడు ఉండేలాగా చూసుకోవాలి. ఈ టైంకి మేము వెళ్ళే ముందు ఇక్కడ పిల్లలు అనేవాళ్ళు వచ్చిర్రనమాట. మేమైతే కొంచెం ముందే వచ్చినాం, అంటే టెన్ అయింది, నైన్ ఫిఫ్టీ టెన్ కల్లా గ్రౌండ్కి అయితే వచ్చినాము. ప్రశాంతంగా అనిపించింది అనమాట. బట్ పిల్లలు ఉంటేనేమో పిల్లలకి పిల్లలకి తోడు ఉంటుంది, అదొక అడ్వాంటేజ్. డిసడ్వాంటేజ్ ఏంటంటే మళ్ళీ మేమే మా ఫ్యామిలీ ఒకటే ఉండదన్నమాట, అదొక డిసడ్వాంటేజ్. నేనైతే ప్రశాంతంగా ఎండ కూర్చొని అయితే కొద్దిసేపు అయితే టైంని స్పెండ్ చేసిన, హాయిగా అనిపించింది ఎండకి చలి లేకుండా. సో ఇంకా వెంటనే రాగానే అయితే వంట అనేది స్టార్ట్ చేసిన. ఎందుకంటే ముందే ఆ ఎగ్స్ అనేవి ఆ గిన్నెలో పెట్టి చింతపండు నానబెట్టి ఇంకేంటి రైస్ కూడా నానబెట్టి పోయినా అనమాట. ఇంకా రాగానే కాలు చేతులు కడుక్కొని వంట అయితే స్టార్ట్ చేసినాము. నేనైతే ఆనియన్స్ కట్ చేసి ఇస్తా ఉంటే మా హస్బెండ్ చేస్తున్నారు ఈరోజు వంట, చూడాలి ఎట్లుందో అని అనుకుంటున్నారా? చెప్పేది నేను, చేసేది ఆయన. ఎప్పుడు చేసినా ఇట్లా చేస్తాను అనమాట. అన్నీ నేను రెడీ చేసి ఇస్తే ఆయన చేస్తాడు. ఇక్కడ ఎగ్స్ చూడండి ఎట్లా చేస్తున్నాడో. ఇంకా చాలు చాలు అంటే ఇంకా ఏం పుతా ఉంటాడు. ఇక వంట చేయమంటే దాన్ని కలుపుడే పని పెట్టుకుంటాడు అనమాట. సో మీ హస్బెండ్కి ఎప్పుడైనా పని చెప్పిరా మీరు అంటే వంట చేయడం అనమాట. కానీ హస్బెండ్స్ వంట చేస్తే ఆ ఫీలే వేరు కదా, మంచిగా కూర్చొని తినొచ్చు. కూర్చొని తింటాం కానీ వాళ్ళు చేసే పనికి ఇంకా ఎక్స్ట్రా పని యాడ్ అవుతుంది అనమాట. ఎందుకంటే మనం చేస్తే కొంచెం చూసుకుంటూ చేసుకుంటూ చేస్తాం, కానీ వీళ్ళు చేస్తే ఎట్లా పడితే అట్లా చేస్తారు. ఇంకా చేసేదానికి ఇంకో డబల్ పని యాడ్ అవుతుంది తప్ప ఇంకో పని అయితే తక్కువ అయితే కాదు. సో మేము ఈరోజు అయితే ఎగ్గు చారు చేస్తున్నాము. సండే కదా ఈరోజు. నాన్ వెజ్ అంటే చికెన్ మటన్ ఫిష్ అలాంటిది ఏం తెచ్చుకోవాలి. ఎగ్స్ ఉండే ఇంట్లో, మళ్ళీ అవి ఎక్కువ రోజులు ఉంటే పాడైపోతాయని ఎగ్ చారు చేద్దామని చేస్తున్నాం అనమాట. ఈ ఎగ్గు పగిలిపోయింది, మళ్ళీ అక్కడిక్కడ పెడితే మా వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు దాన్ని, అందుకని అందులోనే ఆమ్లెట్ వేస్తున్నాం అనమాట. చూడండి, ఈ ఎగ్స్కి మా హస్బెండ్ ఆల్రెడీ గార్డ్స్ పెట్టాడు చాక్తో. మళ్ళీ చాక్ ఎందుకు పూస్తున్నావు, ఈ గంటతో పెట్టచ్చు కదా అని నేను అంటున్నాను. గంటతో ఎట్లా పెడతారు యూపీ అన్నాడు. నేను పెట్టేసరికి అది కాస్త ఆగమై ఇరిగిపోయింది. చూసిర్రు కదా, ఆమ్లెట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి ఒకసారి, నిజంగానే పర్ఫెక్ట్గా వచ్చింది, మీకు చూపించడానికైతే కాదు. ఫైనల్గా ఆనియన్స్ అయితే ఫ్రై అయినాయి, అందులో కారం కూడా వేసుకున్నాం అనమాట. ఉప్పు వేయండి ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు, తొందరగా ఫ్రై అవుతాయి అనమాట. అది ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది. సో అందులోనే ఎగ్స్ కూడా ఉడకపెట్టి ఆల్రెడీ మనం ముందు ఫ్రై చేసుకున్నాం కదా, అవైతే యాడ్ చేసుకొని కలుపుకోండి.
మీకు ఇంకొకటి చెప్పాలి, నేను వీడియో చూసిన తర్వాత మంచి చెడు రెండు ఉంటాయి కదా, అవి ఏమైనా చెప్పాలి అనుకుంటే, నాకేమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే కమెంట్లో కూడా చెప్పండి. నో ప్రాబ్లం, నేనేమీ అనుకోను, ఖచ్చితంగా కమెంట్ చేయండి.
తర్వాత మనం ముందే నానబెట్టుకున్నాం కదా చింతపండు, దాన్ని కొంచెం పిసికితే మనకి చారు అవుతుంది కదా. దాంట్లోనే వాటర్ అయినా పోసుకోవచ్చు, లేదంటే ఇందులో పోసైనా వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ టేస్ట్ చూసుకుంటూ అయినా పోసుకోవచ్చు. ఫైనల్గా మేము అడ్జస్ట్ చేసుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదా అది ఇది చూసుకొని మొత్తానికైతే ఎగ్ చారుని కంప్లీట్ చేయబోతున్నాం అనమాట. చెప్పేది నేను, చేసేది హస్బెండ్, తెలుసు కదా, ముందే చెప్పిన కదా. ఫైనల్గా మసాలా ధనియాల పొడి వేసే టైంకి అయితే వచ్చింది అన్నట్టు. ఇక వేస్తాడు, వేస్తూ ఉంటే వేస్తూ ఉంటాడు, చెప్పేది వినడు అనమాట. నువ్వు నేను చేస్తా అంటాడు, బట్ వీడియో తీయడానికి నేను ఉండాలి కదా, చూడాల్సి వస్తుంది, అందుకని చెప్తా ఉంటాను అనమాట. చెప్పకపోయినా అనుకో ఆగమాగం చేస్తాడు, ఉప్పు కారమో తక్కువ వేస్తాడు అనమాట. అలా లాస్ట్కి వేసుకోవచ్చులేండి ఉప్పు తక్కువైతే, నో ప్రాబ్లం. బట్ ఫైనల్గా ఎగ్గు చారు మాత్రం మస్తు వచ్చింది. నిజంగా మా హస్బెండ్ చేస్తే కొంచెం ఎక్కువ తినాలనిపిస్తుంది నాకైతే. మరి మీకు కూడానా అయితే చెప్పేయండి, ఏం కాదు. బట్ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి, సపోర్ట్ చేయండి, లైఫ్ లాంగ్ గుర్తుండిపోతారు. సో తిన్న తర్వాత గోరింటాకు చెట్టు తెంపడానికి చూసిండు. I mean ఆ చెట్లు కొంచెం ఖరాబ్ అయినాయి అనమాట. అది తెంపి పడేద్దామని చూస్తే ఎట్లాగో జుట్టుకు కూడా పెట్టుకోవాలి కదా, అప్పుడప్పుడు మేము పెట్టుకుంటాం అనమాట. వైట్ హెయిర్కి ఎన్న గిన్నె ఏం వాడము, సో అదే పెట్టుకుంటాం అనమాట. అందుకే తెంపుతున్నాము. అయితే ఇక్కడ పురుగు ఉందన్నమాట. దీనికి ఫస్ట్ టైం నేను చూస్తున్నా, మీకు కూడా చూపిద్దామని దీన్ని షూట్ చేసిన అనమాట. చూడండి, ఇది ఒక డిజైన్ లాగా ఫ్లవర్ లాగా ఉన్నాయి ఆ పురుగులు. నేను ఈ గోరింటాకు తెచ్చి కిచెన్లోనే పెడతాను, ఎందుకంటే రుబ్బేది అక్కడే కాబట్టి. బట్ ఇప్పటి నుంచి అలా పెట్టొద్దు, మీరు కూడా పెట్టకండి అని చెప్తున్నాను, ఎందుకంటే పురుగులు ఉన్నాయి, ఇవి వేరే వాటికి పోతాయి అనేసి ఖచ్చితంగా అయితే పెట్టకండి. ఎందుకంటే ఆ పురుగులు పాకుంటూ పాకుంటూ పోయి ఏదైనా ఫుడ్ ఉందనుకోండి అందులోకి పోతాయి, సో డేంజర్ కదా, వేరే దగ్గర అయితే పెట్టుకోండి. అది చెప్పడానికే చూపించింది అనమాట. నెక్స్ట్ ఇంకా మా వాళ్ళు పడుకున్నారు. ఆ పని అయిన తర్వాత నేనైతే ఇంకా పడుకోకుండా ఈ బ్యాంగిల్స్ ఒకటి చేయాలి కదా, ఆర్డర్ ఒకటి ఉన్నది, అందుకని ఈ కొంచెం ముందు డిజైన్ ఏమో థ్రెడ్డింగ్ అనేది నైట్ చేసి పెట్టిన, ఇప్పుడు ఇది పెండింగ్ వర్క్ ఉంది కదా అనేసి కొంచెం అయితే స్టోన్స్ పెట్టించేది ఉన్నది దీనికి, అందుకని స్టోన్స్ అనేది పేస్ట్. ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ ఎట్లా చేస్తారో ఏమో కానీ చాలా కష్టము, చాలా పేషెన్సీ అనేది ఉండాలన్నమాట. నాకు ఇది చేస్తుంటే తెలిసింది ఆ కిట్ తీసుకున్న తర్వాత. బట్ కిట్ తీసుకున్నా కదా తప్పలేదు ఇక అన్నట్టు అది మొత్తం కంప్లీట్ చేయాలని అయితే బ్యాంగిల్స్ వరకే చేసిన, ఇంకా చాలా ఉన్నాయి చేసేవి. సో ఆ వర్క్ అయిపోయిన తర్వాత గిన్నెలు తోమి మళ్ళీ బట్టలు ఉతికి ఇల్లు ఊడ్చి ఆ వర్క్ అంతా అయిపోయింది. ఇది ఈవినింగ్ టైం అనమాట. ఇక మా హస్బెండ్కి కొంచెం చలి చలి ఉంది కదా, వేడిది ఏమైనా తెచ్చుకుందామంటే తెచ్చిండు. కానీ అది వీడియో షూట్ చేసే అంతలోపు కూడా ఉంచలేదనమాట, లట లట తింటూనే ఉన్నాము. బట్ ఏదో ఒకటి చిన్న క్లిప్ అయినా కావాలనేసి అట్లా షూట్ చేసిన. మొత్తానికి మేము తెచ్చుకున్న స్నాక్ అయితే అది. చాయ్ తాగలే ఈరోజు, డే మొత్తం చాయ్ తాగలే తాగలే అన్నట్టు అనిపించింది. సో నైట్ ఇది అనమాట. అది తిన్నాక మేము ఒక డ్యాన్స్ వేస్తున్నాం, అంటే అప్పుడప్పుడు వేస్తామన్నమాట.
ఏదో ఒక మ్యూజిక్ కానీ సాంగ్ పెట్టి. సో మా చిన్నోడు నేరా అంటే ఫస్ట్ నువ్వే, నేను వేసిన తర్వాత వీడేసిండు అనమాట. అంటే వీళ్ళకి టీవీ ఫోను ఇవే ఉంటాయి కదా సండే కానీ హాలిడేస్ కానీ వస్తే. సో కొంచెం రీఫ్రెష్ అవ్వడానికి, మైండ్ రిలాక్స్గా ఉండడానికి, వాళ్ళు ఫోన్ టీవీ నుంచి పక్కన పెట్టడానికి, ఇంకా వాళ్ళు కూడా డ్యాన్స్ ప్రాక్టీస్ అవుతుంది ఇట్లా వేస్తుంటే అనేసి అప్పుడప్పుడైతే మేము ఖచ్చితంగా వేస్తాము.
వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే, మరి ఉంటా.